ఒకటి ఉంది.
సార్.
ఇవన్నీ ఇంకొంతకాలం సమస్యలు రావు, ఎందుకంటే అధికారంలోకి వచ్చి ఇంకా రెండేళ్ళు కూడా కాలేదు కాబట్టి మరోసారి ఈ సగం పాలనా కాలం వరకు ఇది నడుస్తుంటుంది. ఎవరి స్థానం ఎవరి పటిష్టత వాళ్ళు చూసుకుంటూ ఉంటారు కాబట్టి.
సార్.
బట్ ఇద్దరూ కూడా పగ్గాలు పడినట్టే. చిన్ని వాళ్ళ అన్నను ఎదిరించి, లేకపోతే ఇంకా చాలా ప్రత్యేక పరిస్థితుల్లో టికెట్ సాధించి గెలిచి ఇవన్నీ అయినప్పటికీ కూడా అదేదో మూతికాటి మేత మీదకి తోలినట్టుగానే వీళ్ళిద్దరు కూడా ఫీల్ అవుతున్నారు. అందుకనే ఈ పరిస్థితి తెచ్చుకున్నారు అనిపిస్తుంది.
సార్. సార్, లోకేష్ దర్బార్పై కామెంట్స్, 70 రోజులు వేడుక జోరు.
70 రోజులైందని లోకేష్ ఈ దర్బారు వరుసగా జరపబట్టి జనం చాలా విస్తృతంగా వస్తున్నారు, సమస్యలన్నిటికీ పరిష్కారం లభిస్తుంది. 70 రోజులైందని నిన్న 4000 మందిని కలుసుకోవటం, అనేక ప్రాంతాల నుంచి వచ్చిన అనేక సమస్యలు, వాటి వివరాలు, వాటి ఫోటోలు, ఇలాంటివన్నీ కూడా ఏపీ మీడియాలో చాలా విస్తృతంగా మనకు కనిపిస్తున్నాయి. ఆయన చాలా చోట్ల మాట్లాడారు, మీకు ఏదొచ్చినా చూడండి నేను చెప్తాను, నేను పరిష్కారం చేస్తానని కొన్ని ఆన్ the spot ఆదేశాలు ఇట్లా చాలా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా లోకేష్ ఫోకస్డ్ పూర్తిగా. అంటే తెలుగుదేశం నాయకత్వం, ప్రభుత్వం కూడా total focus shifting to Lokesh అన్నదానికి నిన్న అకేషన్ ఒక సందర్భంగా చేయించుకున్నట్టు కనిపిస్తుంది. రెండో వైపున నిన్న పెట్టుబడులు రాక దీని గురించి కూడా ఆయన ఒక కీలకమైన ప్రకటన చేశారు. వైజాగ్లో జరిగే పెట్టుబడుల సదస్సు అన్నదానికి సంబంధించి కూడా చాలా చేశారు. కాబట్టి లోకేష్ పెట్టుబడులు, ప్రభుత్వ కార్యక్రమాలు నిర్వహణ వీటికి సంబంధించి మటుకు కీలక పాత్రధారిగా, కీలకమైన సూత్రధారిగా మారుతున్నట్టు పార్టీ వ్యవహారాలు కూడా అది మనకు కనిపిస్తుంది. అయితే అదే సమయంలో చాలా వీర మద్దతుదారులుగా తెలుగుదేశాన్ని, లోకేష్ను బలపరిచే వాళ్ళు కూడా కొన్ని పోస్టులు పెడుతున్నారు, కొన్ని కామెంట్స్ చేస్తున్నారు. ఇలా అన్నీ లోకేషే చేయాలంటే అక్కడ కుదురుతుంది? స్థానిక శాసనసభ్యులు అనే వాళ్ళు కూడా కొన్ని చెయ్యాలి కదా. ఆయన దగ్గరికి వచ్చి 4000 మందిలో లేకపోతే ఆ సమస్యల్లో అనేకము చాలా చిన్న చిన్న కొద్దిపాటి ఆ ఉత్తర్వులతో, కొద్దిపాటి జోక్యంతో స్థానిక ప్రజాప్రతినిధులు లేకపోతే పార్టీ నాయకులు పరిష్కారం చేయాలి కదా. కాబట్టి లోకేష్ దగ్గర రష్ ఇంతగా పెరుగుతూ ఉందంటే దీనికి ఒక అర్థం ఏంటంటే స్థానిక యంత్రాంగం, స్థానిక ప్రతినిధులు తగినంతగా చేయటం లేదని. మీరు ఇప్పుడు గుర్తు చేసుకుంటే చంద్రబాబు నాయుడు కూడా 1-2 సార్లు మంత్రివర్గాల్లో మీరు పాత్ర సరిగా నిర్వహించట్లేదు, మీరు రీచ్ అవుట్ కావటం లేదు, మీరు మన మెసేజ్ వాళ్ళకి చేర్చటం లేదు అన్న పద్ధతిలో గట్టిగా మందలించటం, హెచ్చరించటం, అది మీడియాలో విడుదల చేయటం, కొంతమంది మంత్రుల మీద కూడా రేటింగ్లు ప్రకటించటం, ఇదంతా కూడా జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు సైమల్టేనియస్గా లోకేష్ చొరవ తీసుకొని కావచ్చు, కొంచెం నాయకత్వం అక్కడ ఉండడం వల్ల, అంతా అటు తిరగడం వల్ల కావచ్చు, అక్కడ బాగా ఫోకస్ పెరిగినప్పటికీ కూడా స్థానిక స్థాయిలో ఉన్న ప్రతినిధులు, నాయకులు, కమిటీలు ఇవి క్రియాశీలంగా లేవు, చేయాల్సినంత పని చేయటం లేదు. తద్వారా ప్రజలకు అందాల్సిన బెనిఫిట్స్ కూడా అందకపోవడమే కాకుండా ప్రత్యర్థులను ఎదుర్కోవడంలో కూడా, ప్రత్యర్థులు అంటే ఇంకా వైసీపీయే కదా ఇక్కడ, వైసీపీ వాళ్ళ ఎదురుదాడిని స్థానికంగా వాళ్ళ దూకుడుకు పగ్గాలేయటంలో కూడా వెనకబడుతున్నాము అనే ఒక భావన. ఇది నేను వేరే వాళ్ళ గురించి చెప్పట్లేదు, తెలుగుదేశం తరఫున మాట్లాడే వాళ్ళే ఇట్లాంటి పోస్టులు, ఇట్లాంటి కామెంట్స్ ఇవన్నీ కూడా పెడుతున్నారు. సో బ్యాలెన్స్ చేసుకోవాల్సిన అవసరం మటుకు ఒకటి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. నార్మల్గా ఓ ప్రభుత్వం బాగా పనిచేయటం అంటే ఇప్పుడు లోకేష్ ఎప్పుడు అంటుంటారు కదా, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అని, చాలా స్పీడ్ ఆఫ్ ఈజింగ్ బిజినెస్ అని, ఇట్లాంటివన్నీ కూడా. కాబట్టి మరి అవే ఆ దిశలో ఏం చర్యలు తీసుకుంటారు? ఒక యువ మంత్రిగా సవాల్ చేసి మరీ మంగళగిరిలో గెలిచి పగ్గాలు చేపట్టి దేశ విదేశాలు తిరుగుతూ కీలక వ్యక్తిగా వ్యవహరిస్తూ ఉన్నారు. అదే సమయంలో ఇంకోటి కూడా, మొన్న సాక్షిలో ఎవరో సమస్య ఉందని ఒకటి పెట్టారు, పెట్టడమో లేదా ఛానల్లో రావడం, దాన్ని తీసుకొని సాక్షిలో వచ్చినా కానీ మేము స్పందిస్తాము, మేము ఏది మా వాళ్ళకే అని కాదు, ఎవరికైనా సాయం చేస్తామని కూడా. అంటే బహుశా ఆయన అన్ని అస్త్రశస్త్రాలు, ఎత్తుగడలు, వ్యూహాలతో సహా క్రియాశీలంగా యాక్టివ్గా, హై ప్రొఫైల్, హైపర్ యాక్టివ్గా ఉన్నట్టే కనిపిస్తుంది. కానీ పార్టీ యంత్రాంగంలో ఆ విధమైన కదలిక వస్తుందా? చంద్రబాబు వీడియో కాన్ఫరెన్స్లు, మందలింపులు, లేకపోతే ఇవన్నీ కూడా తగినంత ఫలితం ఎందుకు ఇవ్వట్లేదు? అటువైపు కూడా దృష్టి పెట్టాలి. ఒక ముక్కలో చెప్పాలంటే ప్రజా దర్బారు ప్రచారంతో పాటు పార్టీ దర్బార్ను ఇంకొంచెం పటిష్టం చేయాలి, టీడీపీ దర్బార్ను కూడా కొంచెం పటిష్టం చేయాలి అనేది ఒక మెసేజ్ ఆ పార్టీ నుంచే వస్తుంది.
సార్ సార్
అన్నిటికీ లోకేష్ పేరు చెప్తున్నారని ఏది అడిగినా కానీ ఏదో లోకేష్.
అవును
సో ఇప్పుడు ఆయన అవసరమైనవి లేనివి కూడా మోయాల్సిన ఒక పరిస్థితి కూడా ఇప్పుడు అక్కడ వస్తున్నట్టు కనిపిస్తుంది.
సార్. సార్ పవన్ రోడ్ల దర్బార్, 2000 కోట్ల నిధులతో పని, జూబ్లీ హిల్స్లోనూ సేనాని హంగామా.
ఇది సెకండ్ సైడ్. అంటే రాజకీయాల్లో ఏది ఒంటరిగా జరగదు కదా, ప్రతిదానికి బోల్డ్ సంకేతాలు ఉంటాయి, బోల్డ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. నేను ఇలా మాట్లాడితే ఒక అర్థం వస్తుంది, అలా మాట్లాడితే ఒకటి వస్తుంది. పవన్ కళ్యాణ్ ఎట్లా అయినా కానీ ఇటీవల కూటమి ప్రభుత్వం యొక్క గ్రూప్ పిక్చర్లో పెద్దగా లేరు. సోలో తప్ప ఆయన గ్రూప్ పిక్చర్లోకి ఎక్కువగా రావట్లేదు. సోలోలో ఆయన కొన్ని ప్రత్యేకమైన చొరవలు, తమ వాళ్ళకు ఆదేశాలు ఇవ్వడాలు, తమ మంత్రులతో చర్చించడాలు, ఇట్లాంటివన్నీ కూడా చేస్తున్నారు. అలాగే టీడీపీ వాళ్ళు లేదా వాళ్ళని బలపరిచే మీడియా లోకేష్ మీదనే ఎక్కువ ఫోకస్ పెడుతున్నారు కాబట్టి మన స్థానాన్ని కూడా మనం